దావీదు ఎంతో గొప్ప ఆరాధన చేస్తాడు, దావీదు ఎంతో గొప్పగా దేవుని మహింపరుస్తాడు, సర్వ సమాజంలో అన్యజనుల మధ్యలో కూడా దేవుని నేను ఆరాధన చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అంత పెద్ద భక్తుడు ఎలా పడిపోయాడండి అని చెప్పి అంటూ ఉంటారు. ఏమని? అంత పెద్ద భక్తుడు ఎలా పడిపోయాడండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. నిజమే కదా, ఎంత గొప్ప ఆరాధకుడు. దేవుడు అంటాడు, నా హృదయానుసారుడు అంటాడు. నా హృదయానికి ఇష్టమైన విధంగా నడుచుకునే వ్యక్తి. అంత ఆరాధకుడు ఎలా పడిపోయాడు ఎందుకు అని చూస్తే, తన వంశాన్ని చూసామనుకోండి, ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చే ఆ సమయంలో ఒక పట్టణం ఉంటుంది, అది యెరికో పట్టణం. ఏంటది? యెరికో పట్టణం. ఆ యెరికో పట్టణం మీద ఒక వేశ్య ఉంటుంది. ఆ వేశ్య పేరు తెలిసే ఎవరికైనా? రాహాబు. ఈ రాహాబు అనే వేశ్య తను ఏం చేసిందంటే, ఇజ్రాయేలీలు ఆ యుద్ధంలో జయం పొందడానికి కారణంగా ఉంది. ఎవరైతే వేగులు వారు ఆ దేశాన్ని చూడడానికి వచ్చారో వారు దేవుని బిడ్డలని ఎరిగి ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో దాచిపెట్టి వాళ్ళ సైనికులు ఎవరికి తెలియకుండా లోపల దాచిపెట్టింది రాహాబు అనే వేశ్య. ఆ తర్వాత వెళ్ళిపోయేటప్పుడు, ఇదిగో మీ పట్టణాన్ని మేము పట్టుకోబోతున్నామని చెబితే, నీ ఇంటికి ఒక సూచనగా ఒక ఎర్రని తాడును, ఎర్రని దారాన్ని కట్టుకొని చెప్పంటే, ఆ దారాన్ని చూసి రాహాబు అనే వేశ్య ఇంటిని తప్ప మిగతా దాన్ని అంతా వాళ్ళు జయించారు వాళ్ళందరూ కూడా. ఆ రాహాబు అనే వేశ్య తర్వాత ఏం చేసిందంటే, ఇజ్రాయేల్ జనాంగంలో చెప్పాలి ఒక ఆవిడిగా మార్చబడింది. ఇప్పుడు ఇజ్రాయేల్ రాళ్ళుగా మార్చబడింది అన్నమాట. ఈ రాహాబు సంతతిలో తరములో పుట్టినవాడు ఎవరో తెలుసా? దావీదు. ఈ రాహాబు సంతతిలో పుట్టినవాడు దావీదు. దావీదు. ఈ రాహాబు సంతతి తగ్గించి లెక్క పెట్టుకుంటే ఎన్నో సంతతో తెలుసా? నాలుగవ తరము. ఎన్నో తరము? నాలుగో తరము. దేవుడి యొక్క వాగ్దానం ఉంది, మీ దోషము ఎన్నో తరం ఎవరికి వస్తానని చెప్పింది? 3-4 తరం వరకు వచ్చింది. 3 తరాలు అయిపోయింది, నాలుగో తరం వస్తుంది. సాతానుగడు చూశాడనమాట. ఏంటండి, ఒకవేళ ఇప్పుడు గనక ఈ దోషంలో వీళ్ళని పట్టుకోకపోతే ఈ 4 తరాల వరకు ఉన్న దోషం ఏమవుతుందో తెలుసా? తొలగిపోతుంది. అందుకనే ఈ దోషము ఈ యొక్క జనరేషన్ మీద, తరం మీద నిలిచి ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించి ఆ యొక్క బాణాన్ని దావీదు మీద ప్రయోగించాడు. దావీదు మీద ప్రయోగించాడు. చాలామంది అంటూ ఉంటారు, ఏరా నాకు లేని బుద్ధులు నీకెక్కడి నుంచి వచ్చిందంటే మీ తాతగారికి ఉన్నాయిలే అవి, ఆ యాసాలన్నీ వాళ్ళకు ఉన్నాయి. తెలుసా మీకు? డిఎన్ఏలో ఉంటుంది అనమాట. ఏంటది? డిఎన్ఏలో. మీరు ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకో, అచ్చు నాన్నముక్కే వచ్చింది ఇడిగా అంటారు, అవునా? అమ్మ పెదవులే వచ్చింది, ఆ కళ్ళే వచ్చింది, ఈ కళ్ళే వచ్చి అంటారు.
ఎందుకు అంటే లోపల డిఎన్ఏ అని ఒకటి ఉంటుంది మన శరీరంలో, దాంట్లో కోడింగ్ ఉంటుంది అన్నమాట. దేవుడు ఒక కోడ్ భాష రాశాడు, దాని ప్రకారంగానే జన్మిస్తారు. మీరు తల్లిదండ్రుల్లో ఉన్న ఏంటది? కేవలము శరీర పోలికలు మాత్రమే కాదు, ఏమొస్తాయి? తలంపులు, ఆలోచనలు, లక్షణాలు అన్నీ వస్తాయి. ఇప్పుడు దావీదుకి ఏమొచ్చింది? రాహాబు అమ్మగారు ఇచ్చేశారు. ఏంటది? తన లోపల ఉన్న గుణం, లోపల ఉన్న గుణం. అందుకే దావీదు ప్రార్థన చేసినప్పుడు నేను ఎప్పుడు చెబుతుంటాను, ఇదిగో కన్యకను చూడకుండా నా కళ్ళు ఏమంట తిప్పివేయి అంటాడు. ఏం చేయమంటాడు? ఏ నువ్వు తిప్పుకోవచ్చుగా. ఆయన అయ్యగారు తిప్పుకోలేకపోతున్నాడు ఆయన, అందుకే నువ్వే తిప్పు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు అక్కడ. అంటే ఏ విషయంలో బలహీనుడిగా ఉన్నాడు దావీదు? కొన్ని విషయాలు మనం గమనిస్తే స్త్రీ విషయంలో బలహీనుడిగా కనిపిస్తున్నాడు. అందుకనే సాతాను గారు అబ్జర్వ్ చేశాడు, దావీదుని పట్టుకుంటే ఇప్పుడు దేంట్లో పట్టుకోవాలి? ఈ రకమైన పాపంలో పట్టుకోవాలి అని చెప్పి ఆ తర్వాత ఎవరిని? బెత్షెబాని ఎరగా వేసింది. ఎవరిని? Betsheba అనే స్త్రీని ఎరగా వేసింది. ఆవిడేం చేస్తుందో తెలుసా? ఇదిగో ఇలా రాజనగిరి పై పెద్దగా కట్టబడి ఉంటుంది కదా, ఈయనేమో యుద్ధాలకు వెళ్ళాల్సిన సమయంలో యుద్ధానికి వెళ్ళకుండా అలా రాజనగిరిలో తిరుగుతుంటారు సాయంత్రం పూట. ఆ టైంలో అక్కడ ఆవిడ గారు స్నానం చేస్తున్నారు కింద, అలా స్నానం చేస్తున్నారు. ఎక్కడో చేస్తుంటే అటు ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి చూశాడు. ఏం చేశాడు? చూసి. ఎప్పుడు చెప్తాం, first look is not a sin but the second one is sin. పొరపాటును చూస్తే పర్లేదు, కళ్ళు తిప్పేసుకుని ఎందుకు వచ్చిన కూడా మనకి అని చెప్పి వచ్చేస్తే బాగుంటుంది. కానీ ఆకర్షితుడై చూశాడంట. మరలా రెండోసారి చూశాడు. నాకు అర్థం కాదు, డ్వాక్రాలు ఇచ్చిన 50,000 ఏం చేసావు నువ్వు? అర్థమవుతుందా? ఆ పైన ఏదో రేకుల షెడ్డు, పైన పరదన కట్టుకోవచ్చు కదా, పరద కొనుక్కునే 10 రూపాయల స్తోమత కూడా లేదా నీకు స్నానం చేసేటప్పుడు? అన్నీ ఉంటాయండి. ఓ బట్టలు కొంటారు, 5,000, 6,000, 7,000 పెట్టి బట్టలు కొంటారు, కానీ బాత్రూమ్ మాత్రం తలుపులు ఉండవు. బాత్రూమ్ మాత్రం తలుపులు ఉండవు. అర్థమవుతుందని నేను చెప్పేది. నీ పరిశుద్ధతని కాపాడుకునే విషయంలో ఎవరు చూస్తున్నారో ఇతరులు అనే ఒక జాగ్రత్త కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. మనం మాత్రమే కాకుండా ఎదుటి వారిని కూడా తప్పిపోయే విధంగా చేస్తున్నారు. వేసుకునే బట్టలు పొట్టు పొట్టుగా వేస్తారు వీళ్ళు. ఎవడు చూడమన్నా నిన్ను అలాగా అంటారు. నేను వేసుకునే బట్టలో తప్పు లేదు, నువ్వు చూసే చూపులో తప్పు ఉంది అంటున్నారు. అర్థమవుతుందండి? మనం చేసే యాశాలన్నీ, చేసే పనులన్నీ చేస్తూ ఉంటాం, అవతల మీద దోసేయడం అది నువ్వే చూసావు అలాగే, నాదేం తప్పు లేదు.
హల్లెలూయా. అదంతా జరగకుండా ఉండడానికి ఆ Betsheba ఏదో బాత్రూమ్ కొద్దిగా మంచిగా కట్టుకొని ఏదో చేసుకుంటే బాగుండేదిగా, ఒళ్ళు గిల్లు కనిపించుకుని కాపాడుకోవాలి కదా. హల్లెలూయా. కానీ అలా చేయలే, అలా చేయలే. అప్పులు తెచ్చుకుంటారు, ఆ రోజు మాంసం వండుకోవాల్సిందే, తెచ్చుకునేదే అప్పు. ఏంటి తెచ్చుకునేదే అప్పు. దాంట్లో కూడా 1000 రూపాయలు అప్పు తెచ్చుకుంటే 200 మాసాలుగా అయిపోతాయి వీళ్ళకి. ఏంటి? హల్లెలూయా. ఇలాంటి పనులు చేసుకోవచ్చు కదా. అలాంటిది ఏదో ఒక పరిశుద్ధుడు పడిపోయాడు, ఒక పరిశుద్ధుడు పడిపోయాడు. అంత మాత్రమే కాదు, దావీదు చూడండి ఆ జనరేషన్ ఎక్కడ తన పూర్వ పితరులతో ఉన్న ఆ జనరేషన్ ఉన్న ఆ దోషం ఎవరి మీదకి వచ్చింది? దావీదు మీదకి వచ్చింది. అంటే నాలుగో తరపు వాడైనా ఎవరి మీదకి వచ్చింది చెప్పండి? దావీదు మీదకి వచ్చింది.